శుక్రవారపు గడియలొచ్చును సుదతులారా మేలుకొండి. ఇల్లు వాకిలి ముత్యమల్లే అలికి ముగ్గులు తీర్చలేండి. శుక్రవారపు గడియలొచ్చును సుదతులారా మేలుకొండి. ఇల్లు వాకిలి ముత్యమల్లే అలికి ముగ్గులు తీర్చలేండి. మామిడాకుల తోరణాలను ద్వారమందున తీర్చరారే. పసుపు కుంకుమ గుమ్మమందున అద్దమల్లే దిద్దిరారే. ఎవరి వాకిలి ఇంపు గులుకును వారి ఇంటికి లక్ష్మి వచ్చును. శుక్రవారపు గడియలొచ్చును సుదతులారా మేలుకొండి. ఇల్లు వాకిలి ముత్తమల్లే అలికి ముగ్గురు తీర్చలేండి. పద్మనేత్రికి పూజ చేయగ పద్మములనే వేగతెండు. పద్మనాభుని సతియ కోరేటి వంటకములే చేయరండు. వ్రతపు నియమములాచరించిన అట్టి గృహముకు లక్ష్మి అడిగిడు. వ్రతపు నియమములాచరించిన అట్టి గృహముకు లక్ష్మి అడిగిడు. శుక్రవారపు గడియలొచ్చును సుదతులారా మేలుకొండి. ఇల్లు వాకిలి ముత్యమల్లే అలికి ముగ్గులు తీర్చలేండి. ఇల్లు వాకిలి ముత్యమల్లే అలికి ముగ్గులు తీర్చలేండి.